అల్లిపురం వెంకటేశ్వర మెట్టపై శ్రీ గౌరీ మహిళా సేవా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ వెంకట గౌరీ శంకర గ్రంథాలయం ఆవరణలో మంగళ గౌరీ వ్రతం అత్యంత దేదీప్యమానంగా నిర్వహించబడింది. స్థానిక మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని గౌరమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. సంఘం అధ్యక్షులు కాండ్రేగుల మంగరత్నం, సెక్రటరీ కొయిలాడ సుగుణ, కోశాధికారి పెంటకోట లీలావతి పర్యవేక్షణలో కార్యక్రమం ఆధ్యాత్మిక చింతన నడుమ సాగింది. పండితుల మంత్రోచ్చారణ నడుమ జరిగిన వ్రతంతో ఆ ప్రాంతం ఆధ్యాత్మికతతో ఉట్టిపడింది.
పంచసూత్రం వెంకట గోవింద జ్యోతినామధేయస్య నాగలక్ష్మీనామధేయస్య ఓం సరస్వత్యై నమః ఓం అమరాయ నమః ఓం అమర సంశ్రేత్యాయ నమః.
శ్రీ శ్రీ గౌరీ మహిళా సేవా సంఘం వారి ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాల నుంచి శ్రీ గౌరీ పూజలు జరుగుతున్నవి. మాకు మెట్ట మీద అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ మహిళల ప్రోత్సాహంతో మేము ఈ కార్యక్రమం జరుపుతున్నాము. మా సంఘ పెద్దలు, మా ప్రెసిడెంట్, సెక్రటరీ, గ్రామ సభ్యు గ్రామాభ్యుదయ సంఘం వారు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా చేసుకుంటున్నాము.
మేము పదిహేను సంవత్సరాలు బట్టి గౌరీమాత పూజ చేస్తున్నాము. అలాగే నిర్విఘ్నం చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.